పవిత్రమైన వైద్య వృత్తిని అబాసుపాలు చేస్తూ అక్రమాలకు పాల్పడుతూ ఐఎంఏ ప్రతిష్టకు భంగం కలిగించే హాస్పిటల్స్ ను ఉపేక్షించబోమని ఐఎంఏ KHAMMAM జిల్లా అధ్యక్షులు, ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కంభంపాటి నారాయణరావు స్పష్టం చేశారు. ఇటీవల KHAMMAM లో జరుగుతున్న పలు ప్రైవేట్ హాస్పిటల్స్ అక్రమాలపై ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ కంభంపాటి నారాయణరావుతో KERATAMNEWS ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
మానసిక రుగ్మత ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ సర్వసాధారణంగా మానవాళిని అనేక విధాలుగా మానసికంగా కుంగదీస్తూ మానసిక రోగులుగా చిత్రీకరించేటువంటి ఒక జబ్బు అనేది మానసిక రుగ్మత అనేది అనేక విధాల్లో బయటికి వెల్లడవుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే అన్ని రోజులకు ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రత్యేకమైన దినం ఉన్నట్లుగానే మానసిక రోగులకు కూడా రేపు శనివారం బైపోలార్ డే అనే ఒక ప్రత్యేక దినోత్సవాన్ని జరుపుకునటానికి మానసిక వైద్య నిపుణులందరూ కూడా నిర్ణయించారు. దీనికి సంబంధించి మనతో తెలియజేసేందుకు KHAMMAM జిల్లా ఐఎంఏ ప్రెసిడెంటు అలాగే ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కంభంపాటి నారాయణరావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి, మానసిక రుగ్మతకు సంబంధించి బైపోలార్ డే అంటే ఏంది, అసలు దాని యొక్క విశిష్టత ఏంది, దీనికి ఏ విధంగా మీరు అవగాహన కల్పించబోతున్నారు ప్రజల్లో?
నమస్తే అండి. ఇలా ప్రతి ఒక రుగ్మతకి కొద్దిగా ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఒక డే సెలబ్రేట్ చేసి ఆ రోజున అవగాహన కల్పించటం, ప్రత్యేకంగా మనం వైద్యం సదుపాయాలు కల్పించటం కానీ లేకపోతే ఫ్రీ క్యాంప్స్ కండక్ట్ చేయటం ద్వారా ప్రజల్లోకి ఈ జబ్బు గురించి అవగాహన పెంచాలి అనేది ఒక ఆలోచనతో ప్రతి సంవత్సరం కొన్ని కొన్ని రోజులు ప్రతి జబ్బుకి కేటాయించడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. అట్లాగే రేపు వరల్డ్ బైపోలార్ డే అని మార్చి 30 ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం థీమ్గా బైపోలార్ స్ట్రాంగ్ అనే దాన్ని ఎన్నుకున్నారు. అంటే దాని గురించి మనం ఎక్కువ ప్రజల్లో చర్చ పెట్టి అవగాహన కల్పించి ప్రతి మానసిక వ్యాధికి వైద్యం ఉన్నట్లే బైపోలార్కి కూడా, బైపోలార్ అనే డిసీజ్కి కూడా క్యూర్ ఉంది, వైద్యం చేయొచ్చు అనేది మనం ప్రజల్లో అవగాహన కల్పించాలి. ఆ లక్షణాలు ఏంటి, ఎలా గుర్తించాలి అనే దాని మీద ఉన్న ఆల్రెడీ తెలిసిన పేషెంట్స్తో ఎట్లా మెలగాలి అనేది మనం జనబాహుళ్యంలోకి తీసుకెళ్ళడానికి ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం.
వాస్తవంగా మానసిక రుగ్మత, మానసిక పరిస్థితి అనేది ఏ విధంగా మనిషిలో మనకి బయటికి స్పష్టంగా కనిపిస్తుంది?
ప్రతి జబ్బుకు ఉన్నట్టే మానసిక వ్యాధికి కూడా శారీరక కారణాలు కొంత బాహ అంటే శరీర బయట ఉండే కారణాలు కూడా దోహదపడతాయండి. శరీరంలో అయితే హార్మోనల్స్ అంటాం, అంటే న్యూరో ట్రాన్స్మిటర్స్ అని బ్రెయిన్లో జరిగే ఈ కెమికల్ ఇంబ్యాలెన్స్ వల్ల రకరకాల మానసిక వ్యాధులు మనకి తారసపడుతూ ఉంటాయి. అందులో బైపోలార్ అనేది ఒక రకమైన మానసిక వ్యాధి. ఇందులో మెయిన్ లక్షణం ఏంటంటే అన్నీ ఒకేలాగా ఉంటాయి. అంటే డిప్రెషన్ అంటే ఒక రకం జబ్బులాగా ఉండేది. ఇది బైపోలార్ అంటే రెండు ధృవాలు, బై అంటే రెండు, పోల్స్ అంటే ధృవాలు అనుకుంటే రెండు ధృవాలలాగా మనకి జబ్బు ప్రజెంట్ అవుతుంది. అందులో మానియా, హైపోమానియా అనేది ఒక ధ్రువం వైపు ఉంటే డిప్రెషన్ అనేది ఒక ధ్రువంలో ఉంటుంది. డిప్రెషన్ అంటే మనకి ఎక్కువ మందికి పదం అలవాటు కానీ దాని లక్షణాలు ఎక్కువ మందికి తెలియవు. అందులో ఏముంటుందంటే నిరాశ, నిస్పృహ. అది నిరాశ నిస్పృహ అంటే సందర్భం బట్టి ఏదో ఒకసారి వచ్చిపోయేది కాదు, అది ఒక వారం 10 రోజులు అట్లా కొద్ది దీర్ఘకాలంగా ఉండేది. సందర్భం ఎట్లా ఉన్నా కూడా మనం దాని రియాక్షను నిరాశతోనే ఉంటాం. ఆనందపడే విషయానికి కూడా మనం నిరాశగానే ఉంటాం. అది ఒక దీర్ఘకాలం ఉంటే దాన్ని డిప్రెషన్ కింద చూస్తాం. అందులో లక్షణాలు ఈ నిరాశ నిస్పృహతో పాటు ఆత్మహత్య ఆలోచనలు, చికాకుగా ఉండటం, ఎవరితో మాట్లాడబుద్ధి కాకపోవటం, ఒంటరిగా ఉండటం, నిద్ర పట్టకపోవటం, తినబుద్ధి కాకపోవటం. కొంతమంది అతిగా నిద్రపోయి అతిగా తింటారు డిప్రెషన్లో కూడా. అట్లాంటి లక్షణాలు, ఏం పని చేయబుద్ధి కాకపోవటం, ఎవరన్నా మాట్లాడుకుంటుంటే కొద్దిగా చికాకు, ఒంటరిగా వెళ్ళిపోవాలనిపించటం, ఇలాంటివన్నీ ఉంటాయి. దీనికి విరుద్ధంగా హైపోమానియా కానీ మానియాలో ఏంటంటే అతి ఉత్సాహం, అంటే మనం అవధులు దాటిన ఉత్సాహం ఉంటుంది, ఈ అసందర్భమైన ఉత్సాహం. అది ఒక 4 రోజులు అట్లా ఉండి మనకు పెద్దగా పనికి ఇబ్బంది కలిగకుండా ఉండి కొంచెం ఎలేషన్ అంటాం. అంటే కొద్దిగా అతి ఉత్సాహం ఉంటుంది కానీ మన విధులకి ఆటంకం కలగకుండా మన పని మనం చేసుకోగలుగుతాం. కొద్దిగా తక్కువ నిద్రపోతారు, ఎక్కువ పని చేయాలని ఎక్కువ మాట్లాడటం, ఇవన్నీ ఉంటాయి. అది హైపోమానియా. అలా కాకుండా అవధులు దాటిన ఉత్సాహం వచ్చి మనం పనికి కూడా అంటే మన రోజువారీ వృత్తికి కూడా ఆటంకం కలిగి ఆ పని చేసుకోలేకపోవటం, గొప్పలు పోవటం, ఖర్చు ఎక్కువ పెడతాం, బట్టలు రకరకాల రంగుల బట్టలు వేసుకోవటం, మన పరిమితికి మించి ఖర్చు కానీ మాటలు కానీ ఏదో సాధించాలనే తాపత్రయం, పక్కన అంటే మేనియాలో కొద్దిగా గొప్ప పక్కన వాళ్ళకి కూడా ఇబ్బంది కలుగుతుంది. హైపోమేనియాలు ఇవన్నీ కొంత మోతాదులో ఉన్న పక్కన వాళ్ళకి కానీ మన వృత్తికి కానీ అంత ఇబ్బంది కలగదు. అయితే ఈ అనేది కొన్ని రోజులు ఉండొచ్చు, కొన్ని నెలలు ఉండొచ్చు, సంవత్సరం కూడా ఒకే దగ్గర ఉండొచ్చు. అంటే హైపోలో మేనియా కానీ మేనియాలో కానీ ఎక్కువ రోజులు ఉండేవాళ్ళు ఉంటారు. సడన్ స్విచ్ అంటాం. నిన్నటిదాకా మేనియాలో ఉండి సడన్గా మరుసటి రోజు నుంచి నా వల్ల కాదు, నేనేం పని చేయలేను అని అట్లా డిప్రెషన్లోకి పోయేవాళ్ళు ఉంటారు. ఇందులో ఎక్కువ శాతం రోగి యొక్క సంబంధికులతోనే ఎక్కువ అవసరాలు ఉంటాయి. అంటే వాళ్ళే గుర్తించగలుగుతారు మొదలు ఎప్పుడు మారుతున్నారు, మానియాలోంచి డిప్రెషన్, డిప్రెషన్లోంచి మానియాలోకి గుర్తించి తొందరగా తీసుకొస్తే వైద్యం చేయడానికి ఎక్కువ ఖర్చు కాకుండా హాస్పిటల్లో ఉంచకుండా తక్కువ టైంలో నయం చేయడానికి ఆస్కారం ఉంటుంది.
మానసిక రుగ్మత అంటే ప్రధానంగా ఇటీవల కాలం చూస్తే అంటే ఈజీగా అర్థం కావడం కోసం అపరిచితుడు సినిమా అనేది మనం బాగా పాపులర్ అయింది. దాన్ని ఏ విధంగా అలాంటి జబ్బు కూడా మీకు ఎలాంటి ఎప్పుడైనా మీరు ట్రీట్ చేశారా? అలాంటి మీకు ఎప్పుడైనా తారసపడ్డారా అలాంటి వ్యక్తులు?
అంటే ఒక రకంగా అది బైపోలార్ డిజార్డర్ కాదండి, అదేమో పర్సనాలిటీ డిజార్డర్, అది ఇదేమో బైపోలార్ అంటే మనకు చూడటానికి అలాగే ఉండొచ్చు. నేను అన్నట్టు స్విచ్ అన్నా, ఆ స్విచ్లో కూడా సడన్గా డిప్రెషను అంటే పొద్దున్న ఉత్సాహంగా ఉండి సాయంత్రానికి నీరసపడిపోవటం అట్లా ఉంటాయి. అదేమో స్ప్లిట్ పర్సనాలిటీ, అది అంటే ఆ సినిమాలో చూపించింది. అది ఇది వేరు, కానీ జనరల్ పబ్లిక్ అర్థం కావటానికి ఒక రకంగా అట్లా కూడా ఉండేవాళ్ళు ఉంటారు, అంటే సడన్ స్విచ్ ఉన్నవాళ్ళు. కానీ తక్కువ మంది ఉంటారు అట్లా. మనం ఇప్పటికైతే మనం అట్లాంటివి చూడలేదు, బట్ ఉన్నాయి అలాంటి పేషెంట్స్ ఉంటారు. అవి ఎందుకు చూడడం అంటే గుర్తించడానికి కొద్ది కష్టం అవుతుంది మనకున్న పరిస్థితుల్లో, మనకున్న ఎడ్యుకేషన్ పరంగా కానీ, పేషెంట్స్ అవగాహన ఉండటం కానీ, తీసుకొచ్చిన వాళ్ళు గుర్తించి చెప్పగలగటం, ఇవన్నీ కొన్ని మన కన్స్ట్రెయింట్స్ ఉన్నాయి మన ఇండియాలో కానీ ఎడ్యుకేషన్ పరంగా. కొద్ది పుస్తకాలు అయితే ఉంటాయి ఇట్లాంటి పేషెంట్స్ ఉన్నారు. స్విచ్ పేషెంట్స్ అయితే చూసాం, సడన్గా పొద్దున ఒకలాగా సాయంత్రం ఒకలాగా ఉంటే మనకు సినిమా పాపులర్ అయింది కాబట్టి అట్లా చెప్తారు అపరిచితుడని. బట్ అంటే జబ్బు అయితే డిఫరెంట్, అది వేరు ఇది వేరు.
ఓకే సార్, ఇప్పుడు నెక్స్ట్ తర్వాత ఒక ప్రత్యేకమైన క్వశ్చన్. ఇప్పుడు మీరు KHAMMAM జిల్లా ఐఎంఏ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఐఎంఏకి మచ్చ తెచ్చేలా కొన్ని ఘటనలు జరుగుతున్నాయి KHAMMAM కేంద్రంలో. వీటికి సంబంధించి ప్రధానంగా ఐఎంఏ వాటిని ఏ విధంగా ఖండిస్తుంది? భ్రూణ హత్యలు అయితేనేమి, ఈ జరుగుతున్న ఈ పరిణామాలు అయితేనేమి, అనుమతి లేని ఆపరేషన్ హాస్పిటల్స్ నిర్వహణ, వీటి మీద ఐఎంఏగా మీరు ఏమని ఫీల్ అవుతున్నారు?
తప్పకుండా అండి, ఇది ఐఎంఏ అని కాదు, సమాజానికి కూడా ఒక మచ్చ తెచ్చే కొన్ని సంఘటనలు అన్ని వృత్తుల్లో ఉన్నట్టు మా వృత్తి మాకు ఇబ్బంది కలిగించేది, దీనివల్ల సమాజం మీద ప్రభావం చూపించే సంఘటనలు కొన్ని జరుగుతున్నాయి. వాటిని ముందుగా అయితే ఖండిస్తున్నాం తీవ్రంగా. అలాంటివి మేము ప్రోత్సహించాం. అది మా సభ్యులు చేసినా, మా సభ్యులు కానీ వాళ్ళు ఎవరు చేసినా మా సంఘం నుంచి తప్పకుండా ఖండిస్తాము. దాంతోపాటు మా వరకు మేము తెలిసిన కొన్ని విషయాలంటే సభ్యులు కొంతమంది అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళారు, ఇలాంటివి జరుగుతున్నాయి కొద్దిగా గమనించాలని. ఆ సూచనతోనే ఈ మధ్య జరిగిన దాడులు అనేది నా దృష్టికి వచ్చింది. నేను చెప్పకపోయినా మా సభ్యులు కొంతమంది DM&HO గారికి అట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల ఇలా జరిగింది అనేది నా దృష్టికి వచ్చిన అంశము. మేము కానీ ఫాక్సీ అంటే ప్రసూతి వైద్యులు కానీ సంఘం కానీ ఖండించారు. వాళ్ళ ప్రెస్ నోట్ కూడా ఇచ్చాము. మా సభ్యులకు కూడా మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం. ఇది ఒక సంఘంగా చెప్పడం కన్నా ఒక సమాజంలో ఉన్న ఒక పౌరుడి బాధ్యత ఇది. గవర్నమెంట్ కానీ అసలు మెడికల్ అబార్షన్ వేరు, ఇల్లీగల్ అబార్షన్ వేరు. సో మెడికల్ అబార్షన్ అయితే కొన్ని పర్మిషన్ తీసుకుని చేస్తారు. ఇల్లీగల్ అబార్షన్ చేసేవాళ్ళు ఎక్కువ మంది అయితే వైద్యులు లేరు. వైద్యుల సహాయం ఏమైనా ఉందేమో మా దృష్టికి అయితే రాలేదు, కానీ ఎక్కువ మంది వైద్యులు అయితే అలా చెయ్యరు. ఎందుకంటే ఇది సమాజమే కాదు, చట్టపరంగా నేరం కాబట్టి ఇరుక్కోవటానికి ఎక్కువ మంది ఇష్టపడరు. కానీ జరగట్లేదని అయితే చెప్పలేము. ఇందులో మా రోల్ కొంత ఉన్నా సమాజం పాత్ర కూడా కొంత ఉంటుంది. ఈ చదువుకున్న వాళ్ళు కూడా ఇంకా ఇన్ని ఏళ్ళ తర్వాత కూడా ఈ భ్రూణ హత్యలు, శిశువు ఆడ శిశువు అయితే వద్దు అనుకోవటాలు, ఇలాంటి కొద్దో గొప్ప సమాజం ప్రభావం, సమాజం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మా తరపున అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయం, ఖండిస్తాం. మా సభ్యులైనా మా దృష్టికి వస్తే మా పరంగా మేము చెప్తా ఉన్నాం, అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇట్లాంటివి జరగకుండా చూస్తాం.
ప్రధానంగా దీంతో పాటు ఐవీఎఫ్ సెంటర్లు కూడా మన ఐఎంఏకి కొంత తలనొప్పిగా మారింది. అనుమతులు లేకుండా కొంత మాకు ఉన్నవని ట్యాంపరింగ్ చేయడం ఇలాంటివి చేస్తున్నాయి. అటు ప్రభుత్వానికి ఐఎంఏకి మధ్య ఎట్లాంటి వచ్చేటువంటి వ్యవస్థని మీరు ఫెర్టిలిటీ సెంటర్ గురించి ఏమంటారు?
ఏదైనా టెక్నికల్ అంశాలు కొన్ని ఉండొచ్చు, అంటే పర్మిషన్ లేట్ అవటం, లేకపోతే అప్లై చేసి నిజంగా రాకపోవటం. టెక్నికల్ అంశాలను కొద్దో గొప్ప చూసి చూడనట్టున్న ఇంటెన్షన్ అంటే మెయిన్ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఏం చేస్తున్నారు, వచ్చిన రోగుల్ని ఏ టెక్నిక్ అయినా జనానికి ఉపయోగపడటానికే కనిపెడతారు. దుర్వినియోగం చేసేవాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు. ఈ ఐవీఎఫ్ సెంటర్లు అనేవి అక్కడ ఏం చేస్తున్నారని అంటే ఒకళ్ళు తప్పు చేశారని అందరినీ అనలేము. ఆ తప్పు కూడా ఇప్పుడు అబార్షన్ ఉంది, అబార్షన్ చేయటం తప్పు కాదు, అంటే లీగల్గా మెడికల్ అబార్షన్. కానీ ఆ టెక్నిక్కి దానికి పర్మిషన్ ఇస్తే అది ఉపయోగించుకుని ఇల్లీగల్ చేసి డబ్బుల కోసం చేసి అనవసరమైన అవి తప్పు. అట్లా ఎవరన్నా టెక్నికల్గా కాకుండా వాంటెడ్లీ are illegally చేస్తే డెఫినెట్గా అది తప్పు, ఖండిస్తాము. నా దృష్టికి వచ్చినవి అయితే టెక్నికల్గా పర్మిషన్ తీసుకోని వాళ్ళు ఉన్నారు, అవి కొన్ని సరి చేసుకుంటారు అనుకుంటున్నాము. ఎందుకంటే అవి కొన్ని గవర్నమెంట్ వైపు నుంచి కొన్ని డిలేలు ఉండుండొచ్చు, వీళ్ళు అప్లై చేసి హైదరాబాద్ నుంచి చెక్కింగ్కి వచ్చాయి అని కొన్ని ఉంటాయి. నిజంగా కూడా జరుగుంటే చర్యలు తీసుకుంటున్నారు, దాన్ని స్వాగతిస్తున్నాం.
కాబట్టి KHAMMAM జిల్లాలో ఎంతో చైతన్యవంతమైన ఈ జిల్లాలో ఐఎంఏ కంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక చరిత్ర ఉంది. దానికి సంబంధించి దానికి ఎలాంటి ఇబ్బంది కలిగేలా, వ్యవస్థకి ఎలాంటి మచ్చ తెచ్చేలా వ్యవహరించే వాళ్ళని ఎట్టి పరిస్థితులలో మేము వెనకేసుకొని రాము. వాళ్ళకి చర్యలు తీసుకోవడానికి మేము ఎక్కడ వెనకాడం. ఆ విధంగానే ఫెర్టిలిటీ సెంటర్లలో కూడా కొంతమందికి అనుమతులు రావడంలో కొంత జాప్యం జరగచ్చు, సాంకేతిక కారణాలు కొన్ని ఉండొచ్చు. కాబట్టి అక్రమాలు జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఐఎంఏ ఖచ్చితంగా స్పందిస్తుంది. ప్రజల తరఫునే మేము ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పి ఐఎంఏ ప్రెసిడెంట్ ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కంభంపాటి నారాయణ గారు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.